omsrimatrenamaha. ఉన్నట్టుండి నాకు చెవులు మొత్తం ఏం వినిపించట్లేదు, ఏమవుతుందో అర్థం కావట్లేదు. ఒక్క క్షణం అనిపించింది, ఇంకా ట్రైన్ ఏమో వచ్చేసింది. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాము. మీకు ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది, లాస్ట్ వరకు చూడండి. 1.5xలో పెట్టుకుని చూడండి, వీడియో అనేది త్వరగా అయిపోతుంది. మా ప్రయాణం తిరుమలలో కళ్యాణం చేయించుకున్న రోజే వెళ్ళిపోదామని, అయితే సాయంత్రం వరకు గుళ్ళోనే ఉందామనుకున్నాము. మనకి ప్రతిరోజు మాడవీధుల్లో స్వామివారిని ఊరేగిస్తూ ఉంటారు. ఇంకెక్కడికి వెళ్లకుండా ఆ స్వామివారి దర్శనం చేసుకుని అప్పుడు బయలుదేరిపోదామని వరాహస్వామి గుడి దగ్గర కూర్చున్నాము. మాడవీధుల్లో స్వామి తిరుగుతూ వస్తారనమాట. మేము ఇక్కడ వరాహస్వామి గుడి దగ్గర ఉండగా మాకు అటువైపు అంటే ప్రసాదం కౌంటర్ దగ్గర కనిపించారు. అటు నుంచి అలా వెనక నుండి మళ్ళీ వరాహస్వామి గుడి దగ్గరికి రావటానికి సుమారు గంట సమయం పట్టింది. ఈలోపు స్వామివారు వచ్చారు. ముందు గజరాజులు వస్తుంటే వెనకాల స్వామి ఉయ్యాలలో ఊగుతున్నట్లుగా వస్తున్నారు. అలా స్వామివారిని చూసి దర్శనం చేసుకున్నాము. అక్కడ కొంతమంది స్వామికి హారతలు ఇస్తున్నారు. అలానే ఇటువైపునున్న దేవాలయం నుండి పూజారి గారు కూడా వెళ్ళి హారతి అనేది ఇస్తున్నారనమాట. ఆ హారతి మేము తీసుకుని బయలుదేరాము. మీరు వెళ్ళినప్పుడు కూడా స్వామివారిని దర్శనం చేసుకుని అప్పుడు వెళ్ళండి, మీకు కుదిరినట్లయితే. ఇప్పుడు ఇక్కడ నుండి బయలుదేరి మేము మాధవ నిలయానికి వెళ్ళాలి. ఎందుకు అంటే మాధవ నిలయంలోనే మా లగేజ్ ఉంది కాబట్టి. ఇక్కడ వరాహస్వామి ఆలయం నుండి పైకి వెళ్తే కనుక మనకు అక్కడ ఫ్రీ బస్ అనేది ఎక్కటానికి బస్ స్టేషన్ ఉంటుంది. అక్కడికి ఫ్రీ బస్ అనేది వస్తుందన్నమాట. మాకు తిరుపతి రైల్వే స్టేషన్లో ట్రైన్ వచ్చి 8 గంటలకు ఉందన్నమాట. ఇప్పుడు టైం ఏమో 6:15 అవుతుంది. ఎలా అయినా వెళ్ళిపోవచ్చు, ఇంకా సమయం ఉంది కదా అని అనుకున్నాము. మాధవ నిలయం దూరం కాబట్టి ఫ్రీ బస్ కోసం ఎదురు చూస్తున్నాము. మేము వెళ్ళిన 10 నిమిషాలకు ఫ్రీ బస్ అనేది వచ్చింది. మాధవ నిలయానికి వెళ్ళాము. అక్కడ త్వరగానే లగేజ్ అనేది సర్దుకుని తెచ్చుకుని అక్కడ లాకర్ కీ అనేది అక్కడ ఇచ్చేసి బయటికి వచ్చేసాము. ఇంకొకటి నేను ఏమనుకున్నాను అంటే ఈ కొండపై నుండి తిరుపతికి అంటే కిందికి వెళ్ళటానికి 30 నిమిషాల్లో వెళ్ళిపోతామేమో, వెళ్ళిపోవచ్చులే, ఇంకా చాలా సమయం ఉంది కదా అని అనుకున్నాను. మేము వచ్చేటప్పుడే రావటానికి వెళ్ళటానికి కూడా బస్ టికెట్ అనేది తీసేసుకున్నాం. అందుకే ఇప్పుడు ఖచ్చితంగా బస్సులోనే వెళ్ళాలి. ఇక్కడ ఒక బస్ అంతా ఫిల్ అయిపోయిన తర్వాత ఆ బస్ అనేది కదులుతుంది. తర్వాత ఇంకో బస్సు వస్తుందన్నమాట. మేము వెళ్ళేటప్పటికి ఒక బస్సు వెళ్ళిపోతుంది. మళ్ళీ ఇది జనమంతా వచ్చేదాకా ఎదురు చూడాలి. ఇంకా మాకు ఛాన్స్ లేదు కాబట్టి ఈ బస్సులోనే ఎక్కి కూర్చున్నాము. బస్సు ఎక్కేటప్పుడే అడిగి ఎక్కుతున్నాం అనమాట, రైల్వే స్టేషన్కి వెళ్తుందా అని. ఆయన వెళ్తుంది అన్నారు. సరే వెళ్తుంది కదా అని చెప్పి ఎక్కి కూర్చున్నాము. 7:30 అవుతుంది కానీ ఇంకా బస్సు స్టార్ట్ అవ్వలేదు. ట్రైన్ ఏమో 8 గంటలకి వచ్చేస్తుంది. మేము కాంచీపురం నుండి తిరుమలకి వచ్చినప్పుడు మాకు ఒక ఇబ్బంది కలిగింది అని చెప్పాను ఈ టికెట్ తీసుకోవటం వల్ల. ఆ ఇబ్బంది ఏంటో ఇప్పుడు మీకు అర్థమయ్యేలా చెప్తాను. బస్ ఏమో కదలట్లేదు, ట్రైన్ వచ్చే సమయం ఏమో అయిపోతుంది. మేము ఇంకా ఈ బస్ మీదే వెళ్ళాలి. బస్ ఇంకా కొండ మీదే ఉంది. 7:30 అలా దాటుతుంది సమయం అనేది. అప్పుడు స్టార్ట్ అయిందనమాట. ఇంకా 30 నిమిషాలు ఉంది, కిందకి వెళ్ళిపోవచ్చు అని నేను అనుకున్నాను. ఇలా 30 నిమిషాల్లోనే వెళ్ళిపోవచ్చేమో అనే ఉద్దేశంలోనే ఉండిపోయాను అనమాట. అందుకే 30 నిమిషాల్లో వెళ్ళిపోతామేమో పర్లేదు అని అనుకున్నాను. తీరా మేము బస్సులో ఉండగా ఈ యాప్లో చెక్ చేసుకుంటే ట్రైన్ అనేది వచ్చేసిందనమాట, స్టేషన్లో ఉంది. ఇంకా మేము కొండ మీదే ఉన్నాము. ట్రాక్ చూస్తుంటే ఇంకా కొండ దిగటానికి ఇంకా 30 నిమిషాలు పడుతున్నట్టుగా చూపిస్తుంది అనమాట. బస్సు ఏమో చీకటి వల్లేమో చాలా స్లోగా వెళ్తుంది. ఇంకొకటి, మేము ఈ తిరుమల కొండ అందాలని ఉదయము చూడలేకపోయాము, ఇప్పుడు చూడలేకపోతున్నాము. తెల్లవారుజామున 3ంటికి వచ్చాం కదా, అందుకు అప్పుడు చీకటిగా ఉంది. ఇప్పుడు రాత్రి అవటం వల్ల ఇప్పుడు చీకటిగా ఉంది. మలుపులు అనేవి వస్తూనే ఉన్నాయి. అలా మలుపులు వస్తున్నాయి కానీ ఇంకా కిందకి రావట్లేదు. ఇదే లాస్ట్ మలుపు, ఇదే లాస్ట్ మలుపు అనుకుంటూనే ఉన్నాము, కానీ ఇంకా వస్తూనే ఉందన్నమాట. ఇంకా మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. నాకు ఒక సందేహం ఉంది. ఏమిటి అంటే, కొండ మీదకి వెళ్ళటానికి కొండ దిగి రావటానికి ఒకే మార్గం ఉంటుందా, లేకపోతే మార్గాలు అనేవి ఏమైనా వేరుగా ఉంటాయా అనేది చెప్పండి. మేము పైనుంచి కిందికి రావటానికి సుమారుగా గంట సమయం అయితే పట్టింది. కిందికి వచ్చాక రైల్వే స్టేషన్కి వెళ్తుందేమో అని అనుకున్నాం కదా, బస్ అనేది చూస్తున్నా అనమాట. బస్ స్టేషన్కి వెళ్ళింది ముందు. బస్ స్టేషన్కి వెళ్ళాక అక్కడి నుండి వెళ్తుందేమో అని అనుకున్నాను, కానీ అలా ఎలా వెళ్తుంది, బస్ స్టేషన్ వరకే వెళ్తుందనమాట బస్ అనేది. ఇంకా చేసేదేమీ లేక కిందకి దిగిపోయాము. కిందకి దిగిన తర్వాత ఇంకొకటి ఏమైందంటే నా చెవులు మొత్తం మూసుకుపోయాయి, ఏం వినిపించట్లేదన్నమాట. మన శరీరంలో ఒక్క అవయవం పనిచేయకపోతే దానివల్ల కలిగే ఇబ్బంది ఏంటో అప్పుడు అర్థమైంది. ఉదయం వెళ్ళాం కదా కొండ మీదకి, అప్పుడు ఇలా జరగలేదు. ఒకవేళ అలా జరిగినట్లయితే చెవిలో మనం ఏదైనా దూది అలాంటిది ఏదైనా పెట్టుకునేదాన్ని. అలాంటిది ఏది కాకుండా కిందకి వచ్చేటప్పుడే ఇలా జరిగిందనమాట. మీరు ఖచ్చితంగా వెళ్ళేటప్పుడు చెవిలో దూది పెట్టుకుని వెళ్ళండి, లేదంటే కొన్ని క్షణాలే అయినా నాకు కలిగిన ఇబ్బంది మీలో ఎవరికైనా కలగచ్చు. అది కొన్ని గంటలైనా నిమిషాలైనా ఆ ఇబ్బంది మాత్రం ఎక్కువగానే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, మీరు నాలా ముందుగా టికెట్ తీసేసుకోకండి. ఒకవేళ మీరు బస్ స్టేషన్ నుండి ఎక్కడికైనా వెళ్తే పర్వాలేదు, కానీ మళ్ళీ మీరు రైల్వే స్టేషన్కి రావాలి అంటే ఇంకొక ఆటో లేదా నడిచో ఎలా మాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ముందుగా వెళ్ళటానికి రావటానికి టికెట్ అయితే తీసుకోకండి. రైల్వే స్టేషన్ వరకు అయితే వెళ్ళదు బస్ అనేది. తర్వాత ఇంకొకటి, మీరు ఒకవేళ అలా వెళ్ళినట్లయితే ఆ బస్ టికెట్ అనేది 3 రోజుల వరకు ఉంటుందన్నమాట. మీరు ఈ రోజు తీసుకుని కొండ మీదకి వెళ్ళిన తర్వాత కొండ మీద అన్నీ చూసుకుని ఒక 3 రోజుల తర్వాత వచ్చినా సరే ఆ టికెట్ ద్వారా మీరు రావచ్చు. సర్లే, జరిగిందేదో జరిగింది, ట్రై చేద్దాము, దొరికితే ఎక్కుదాము, లేదంటే క్యాన్సిల్ చేసుకుని వేరే ట్రైన్కి వెళ్దాంలే అని అనుకున్నాను. ఒక ప్రయత్నంగా ముందుకు వెళ్తే బస్ దిగి అక్కడ ఒక ఆటో ఉందన్నమాట, రెడీగా ఉంది. అతనితో ఇలా మేము వెళ్ళాల్సిన ట్రైన్ గురించి ఇలా ఆల్రెడీ అక్కడ వచ్చేసింది ఇదంతా చెప్పాము. చెప్పిన తర్వాత ఆయన ఏదైతే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది కదా ఆటో వాళ్ళకి, ఆ ట్రైన్ అనేది ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది అనేది వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి అక్కడికి తీసుకువెళ్ళారు ఆయన. ఎంత పాజిటివ్గా ఉన్నా సరే ఎక్కడో ఒక చోట అనిపిస్తుంది కదా వెళ్ళిపోతుందేమో అలా. నేను ఇంకా ఆల్మోస్ట్ ఇంకా మిస్ అయిపోయాము ట్రైన్ అనే అనుకున్నాను, కానీ అలా జరగలేదు. మనం ఎక్కడికి వెళ్ళాము, ఏడుకొండల స్వామి దగ్గరికి కదా, ఆయనే తీసుకొచ్చాడు. కొన్నిసార్లు మనం కొన్ని కోరుకుంటూ ఉంటాము, అవి జరగట్లేదు అనుకుంటాం, కానీ ఆ దేవుడే వచ్చి చేయాలా ఏంటి? కాదు కదా. మనకి ఆ దేవుడి రూపంలోనే మనకి జరగవలసిన మంచి అనేది జరుగుతూ ఉంటుంది. అది మనం అర్థం చేసుకోవాలి అంతే. మాకు కూడా అలానే జరిగింది. ఇక్కడ ఒకటి మనం ఎంతైతే నమ్మకంగా ధైర్యంగా ఉంటామో ఆ పని అనేది అంతే విజయవంతంగా జరుగుతుంది అనటానికి ఇదే సాక్ష్యము. ఒకవేళ ఆ ప్లాట్ఫామ్ నెంబర్ అనేది ఫోన్లో చూపించిన దానికంటే వేరే చోట ఉన్నా, లేదా మేము ఎక్కాల్సిన ఆ ట్రైన్ బోగి S5 అనేది దూరంగా ఉన్న ట్రైన్ అనేది మేము మిస్ అయిపోయే వాళ్ళమే. కానీ అలా ఏం జరగలేదు. మేము ఆటో దిగి స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళగానే మాకు S6 అనేది కనిపించింది. మేము S5కి వెళ్ళాలి, పక్కనే కదా. మేము కష్టపడి ముందుకు పరిగెత్తవలసిన అవసరం రాలేదు, వెనక్కి వెళ్ళాల్సిన అవసరము రాలేదు. ఎక్కడైతే మేము మెట్లెక్కి పైకి ఎక్కామో అక్కడే మాకు ఎక్కాల్సిన నెంబర్ అనేది కనిపించేసరికి ఎక్కామన్నమాట. ఎక్కేసిన తర్వాత మేము ఎక్కిన కొన్ని క్షణాల్లోనే ట్రైన్ అనేది కదిలిపోయింది. ట్రైన్ కదిలింది, ట్రైన్ ఎక్కేసామని ఒకటి ఉంది, కానీ ఇంకా నా చెవులు అయితే వినిపించట్లేదు. అప్పటికి కూడా ఆ ఇబ్బంది అలానే స్పష్టంగా అర్థమవుతుంది. ట్రైన్ అనేది స్టేషన్కి 8 గంటలు అవ్వకుండానే ముందుగా వచ్చేసింది, కానీ ట్రైన్ తీసిన సమయం అయితే 8:30. అలా మేము ఎక్కిన తర్వాతనే ట్రైన్ కదిలింది. ట్రైన్లో ఉన్న వాళ్ళు కూడా కొన్ని కొన్ని సలహాలు చెప్పారు, ఇలా చేయండి, చెవు మూసుకోలేకపోతే చెవిలో నీళ్ళు వేసుకోమ్మా తగ్గుతుంది ఇలా చెప్పారు. కానీ అవేం చేయలేదు. మా దగ్గర ఉన్న కొన్ని తినేసి ఇంకా పడుకుందామని చెప్పి పైకి వెళ్ళి పడుకున్నాము. మేము ఆగమేఘాల మీద వచ్చి ఎక్కింది తిరుమల ఎక్స్ప్రెస్కి అనమాట. ఇంతకీ మేము వెళ్తుంది విజయవాడకి. ఇప్పుడు 8:30కి ఎక్కాం కదా, తెల్లవారుజామున దిగుతాము 3:30 4 ఆ సమయానికి. ఇంకా తినేసి పడుకున్నాం కదా, అలసిపోయిన శరీరానికి వెంటనే నిద్ర వచ్చేసినట్టు నిద్ర వచ్చేసింది. ఇంకొక మంచిది ఏమైంది అంటే, నా చెవి వినిపించట్లేదు కదా, ట్రైన్ అంటే ఎలా ఉంటుంది చెప్పండి, గందరగోళంగా నలుగురు తిరుగుతారు, నలుగురు మాట్లాడతారు, కొట్టుకునే వాళ్ళు కొట్టుకుంటారు. అవేం వినిపించట్లేదు నాకు, హాయిగా పడుకున్నాను. పడుకున్న తర్వాత 10:30 11 ఆ సమయానికి లేస్తే ఇంకా పర్లేదన్నమాట, బాగానే వినిపిస్తుంది. ఇంత చెడులో కూడా నాకు మంచి ఏదైనా జరిగింది అంటే వాళ్ళ గొడవలు రోజా అదంతా వినిపించకుండా హాయిగా నిద్రపోవటం. ఈ తిరుమల ఎక్స్ప్రెస్కి తిరుపతి నుండి విజయవాడకి మనిషికి 300 రూపాయలు స్లీపరు.
తెల్లవారుజామున విజయవాడలో దిగిపోతాము. మీకు ఈ వీడియో ద్వారా ఏం చెప్తున్నాను అంటే, మనం ఇలా కొండ మీదకి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి జరగచ్చు, ఒక్కొక్కసారి జరగకపోవచ్చు. కాబట్టి మన సేఫ్టీ మనకి ముఖ్యం కాబట్టి వెళ్ళేటప్పుడు చెవిలో దూది పెట్టుకుని వెళ్ళండి. ఇంకొకటి, వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు బస్ టికెట్ అయితే తీసుకోకండి. ఒకవేళ రైల్వే స్టేషన్కి వెళ్ళాల్సి వస్తే మళ్ళీ మనకి ఇబ్బంది కలుగుతుంది. కొండ నుండి కిందికి రావటానికి మాకు గంట పట్టేసింది కదా, కాబట్టి మనం కిందికి వచ్చేటప్పుడు ఒక అరగంట ముందే వచ్చేటట్టుగా ప్లాన్ చేసుకోండి. తర్వాత మాకు విజయవాడలో దర్శనం ఎలా జరిగింది, అలానే నేను 16 సోమవారాలు పూజ చేసుకున్నాను కదా, ఆ శివయ్యలను కృష్ణమ్మ వడికి చేర్చాలి అనుకుంటున్నాను. అదంతా కూడా తర్వాత వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఇంతవరకు చూసారు కదా, మీకు ఈ వీడియో ఎంతో కొంత ఉపయోగపడే ఉంటుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలపండి. అలానే లైక్ చేయండి. మీ లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకో నలుగురికి చేరుతుంది. ఓం శ్రీమాత్రే నమః.